Hello guys, welcome back to our new live stream. This is Akshay Nani official 777. Guys, ఈరోజు వచ్చేసరికి కంటెంట్ ఏంటంటే 1v2 కొట్టు 50 RS 50 rupees redeem button ఉంది కదా, ఓకేనా? 50 రూపీస్ అయితే రీడీమ్ కోడ్ ఉంటుంది మన వాళ్ళకి. 1v2 కొట్టాలా, ఓకేనా? 0/4 అని ఏం లేదు, జస్ట్ మ్యాచ్ విన్ కావాలి అంతే, ఓకేనా? 0/4 కూడా అయితే కొట్టమంటలేను, డేట్ ఆటోమేటిక్ మీరు ఏంటంటే మ్యాచ్ కొట్టాలి, ఓకేనా? అంతే, ఏం లేదు. ఎస్ చూద్దాం మరి ఎవరైతే వస్తారో చూద్దాం. వచ్చిన ప్లేయర్స్కి సపోర్ట్ చేద్దాం, ఓకేనా? మంచిగా ఆడితే గివ్ అవే ఇచ్చి పంపిస్తా, ఓకేనా? ఎస్ చూద్దాం మరి ఎవరైతే వస్తారో. ఫాస్ట్ ఫాస్ట్గా స్ట్రీమ్ని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అయితే. ఫ్రెండ్స్కి షేర్ చేసి చిన్నపాటి సపోర్ట్ చేయాలా, సపోర్ట్ చేయాలా బ్రో, ఓకేనా? సపోర్ట్ చేద్దాం, మనకు సపోర్ట్ చేద్దాం, మనం సపోర్ట్ చేద్దాం, ఓకేనా? గైస్ స్ట్రీమ్ని షేర్ చేయాలా, స్ట్రీమ్ని షేర్ చేయాలి అందరికీ, ఓకేనా? మన స్ట్రీమ్ షేర్ చేయండి గైస్ అందరికైతే. గైస్ ఒక్క 2 మినిట్స్ నేను అట్లా బయటకు పోయి ఇట్లా వస్తా, ఓకేనా? మ్యాక్స్ గాడు అయితే మాట్లాడతాడు, వాయిస్ ఓవర్ ఇస్తాడు, ఒక 2 మినిట్స్.
వలసల్లో.
ఓకే, జల్ది జల్ది అయితే చూసేద్దాం మరి. వాచింగ్ అయితే వస్తలేదు, జల్ది జల్ది అయితే షేర్ చేయండి బ్రో మీ ఫ్రెండ్స్కి అయితే. చూద్దాం మరి, ఇంకా వాచింగ్ అయితే వస్తలేదు. ఓకే.
హలో బ్రో, జల్దీ జల్దీ అయితే షేర్ చేయి.
అయ్యి mobile red magic 11 pro.
Hello bro, జల్దీ జల్దీ అయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయి bro.
Guys fast fast stream అయితే షేర్ చేయాలా. వాచింగ్ అయితే ఇప్పుడు పెరిగింది, 15 వాచింగ్ వస్తుంది. జల్దీ జల్దీ సబ్స్క్రైబ్ కరో భయ్యా. 4v4 are reaction guys, 1v2 కొట్టు, 50 రీడింగ్ పట్టు, జల్దీ జల్దీ. గైస్ చూద్దాం మరి, కొట్టాలా కొట్టాలా. 1v2 1v2, who have to play 1v2 1v2, who will play 1v2 and get 50 rupees redeem code guys. Fast fast
రే ఏంట్రా ఇది?
subscribe కరోలా భయ్యా. 1v2 1v2, who will play 1v2 and get 50 rupees redeem code. జల్దీ జల్దీ మనకైతే సపోర్ట్ చేయాలా గైస్. ఎందుకు గైస్ ఇది సపోర్ట్ చేయమంటే సపోర్ట్ రాదు గైస్. ఫాస్ట్ ఫాస్ట్గా మనమైతే మ్యాచ్ ఆడిపిద్దాం, ఓకేనా. నేనైతే మైక్ ఆన్ చేసి ఒకటి క్రియేట్ చేయమంటానా, అప్పుడైతే ఆడదాం గైస్. మరి ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకు 50 రీడింగ్ అయితే ఇచ్చేద్దాం, ఓకేనా, ఆన్ the spot. Guys డిస్కార్డ్లో join కావాలా? ఒకవేళ విన్ అయిన వాళ్ళు ఒకసారి డిస్కార్డ్లో జాయిన్ అయ్యి మీరు తీసుకొని వాళ్ళు, ఓకేనా. నేనైతే వీళ్ళకి చెప్తా రూమ్ క్రియేట్ చేసి ఆడమంటా, ఓకేనా. ఫస్ట్ వీళ్ళిద్దరు ఆడతారు, తర్వాత మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇంకా వచ్చి ఆడచ్చు, ఓకేనా guys. 1v2 1v2 only 1v2. No will get money I think guys, ఓకేనా. గైస్ మీరైతే మ్యాచ్ గెలవాలని ఏం లేదు. No need to beat at 0/4. You will beat at, sorry guys, you will beat only the match, okay. Who will won the match 1v2 0/4 I'm not saying, okay.
ఓకేనా guys? 0/4 I'm not saying, just win the match and get the redeem code guys. Fast fast subscribe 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 subscribe, fast ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోవాలా, ఓకేనా? ఫాస్ట్ ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోవాలా గైస్. రూమ్ అయితే క్రియేట్ చేస్తానా, రూమ్ క్రియేట్ చేస్తానా గైస్, ఓకేనా? పాస్వర్డ్ అయితే పెట్టేస్తానా ఇట్లా. పాస్వర్డ్ పెట్టేద్దాం, లేకపోతే నా guys. Now see who will come to the room. Subscribe చేసుకోవాలి ఫస్ట్, సబ్స్క్రైబ్ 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 చేసుకుంటే ఇస్తా, ఓకేనా? Here see guys, 924428532 is the ID. I will give the password. Okay, I will give the password. Who will subscribe our channel fast fast, yeah.
మొత్తం బ్లాక్ స్క్రీన్, మొత్తం black screen,
Guys, first 1 minute guys,
black screen.
guys 1 minute. The screen is black now because I am creating password, then the screen is black color have, that's why I am not appeared for me. My guildmate was shared to me now only. Okay now guys, now I am saying the password. Who will subscribe the channel, I will give the password. Okay, you until the match.
గైస్ చూద్దాం మరి, మనకైతే సబ్స్క్రైబ్స్ అయితే రావట్లే అనుకుంటా నాకు తెలిసి. చూద్దాం మరి.
చూసుకోలే. Teddy bear 143 hi, hashtag Satish 1. Bro, okay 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 Satish bro, okay చూస్తాను. Hello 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 Satish 2 okay bro చూస్తానా సతీష్ బ్రో చూస్తానా సతీష్. ఒక్క నిమిషం నీ టీంకే వస్తాను, ఒక్క నిమిషం. అయ్యా స్వామి నీ టీంకే వస్తాను స్వామి.
Hello bro.
Bro Satish bro.
Hello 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 guys, hi hi Ravichandra Ravi, hi bro, welcome to the stream brother. Subscribe చేసుకో భయ్యా, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి. Hi hi hi, welcome to the stream, welcome to the stream bro. Guys ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఛానల్ని, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు. 4 watching 1 like bro, ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకో. బ్రో. 38 పోయింది బ్రో సతీష్ బ్రో, 338 పోయింది బ్రో.
ఓకే, వాచింగ్ అయితే 5 వస్తుంది. హాయ్ బ్రో అంట, hi hi.
Satish 3 Satish 3 Satish 14 bro, నేను కామెంట్లు చూస్తాను. ఇట్రా నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా గెస్ చూద్దాం ఒక్క నిమిషం. సారీ గెస్ నేను చూస్తానా మరి మన ఛానల్ని అయితే, అంటే కామెంట్లు వస్తలేవు అంటారు మన వాళ్ళు. విత్ అంటే అర్థం కాలే bro. Hello hello hello.
ఆయన.
నిమిషం అందరికి మాట్లాడతా, ఓకేనా? అందరితో మాట్లాడతా. ఛాన్స్ అయితే ఎవరికి మిస్ చేసేది లేదు గైస్. ఇది ఏంది గైస్, నాకు అర్థం కాదు.